రాజు ఎక్కడున్నా రాజే అని ఇందాక ఒక వీడియో చూస్తే అర్థమవుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా సరే సీఎం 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 అని కేకలేస్తూ అరుస్తూ, అబ్బా మామూలుగా కాదు అసలు. ఎక్కడ చూసినా కానీ అయ్యే అరుపులు. ఏదో దరిద్రం కొన్ని దురదృష్టం శాతం ఓడిపోయాడే కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రజల గుండెల్లో నిరంతరం నిలిచిపోయాడనే చెప్పుకోవచ్చు. ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు వరద బాధితుల దగ్గరికి వెళ్ళారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళ వచ్చారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు బోట్లో పాపం బోట్లో బాధితుల దగ్గరికి వెళ్ళారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. ఆ వయసులో కానీ ఆ వయసులో కానీ పాపం జగన్మో చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ అవసరాలు తీరుస్తూ వెళ్ళారు. ఇటు యంగ్ స్టార్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ప్రజల దగ్గరికి ఇలా వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఏమో కేకలు, అరుపులు, CM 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 అని కృష్ణలంక ప్రజలు. మామూలుగా కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చేశారు, చేసిండ్రు కాబట్టే సంతోషంగా ఉన్నారు కాబట్టి, హ్యాపీగా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కావాలని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి అసలు thanks చెప్పుకుంటూ ఎగబడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు వరద బాధిత దగ్గరికి బోట్ వేసుకొని బోట్ బోట్ వేసుకొని ఎక్కడ పాపం నారా చంద్రబాబు నాయుడు దగ్గర కేకలు అరుపులు కాదు, తిడుతున్నారు, అరుస్తున్నారు. ఏంటి సార్ మాకు కనీసం వసతి కల్పించలేకపోయారు, కనీసం మాకు నీళ్లు అందించలేకపోయారు, కనీసం మాకు ఫుడ్ అందించలేకపోయారు, ఏంటి ఈ పరిస్థితి, ఏంటి ఈ దారుణం, ఇదే మీ పరిపాలనని ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడ్డారు. నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, దగ్గరికి వెళ్తుంటే పాపం బాధితులు వచ్చి, సార్ మాకు ఏం అందటం లేదు సార్, మాకు బాగా ఇబ్బందిగా ఉంది సార్, కనీసం మా పిల్లల్ని కానీ చూడండి సార్, మా మా ఆరోగ్య సమస్యలుగా ఉన్న చాలామంది ఇబ్బంది పడుతున్నారని పాపం వాళ్ళ బాధలు వ్యక్తం చేసుకుంటున్నారు. ఒక పక్క సంతోషం, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే సంతోషంగా ఆయన్ని కలిసే విధంగా ఎగబడిపోతున్నారు. ఒక పక్క నారా చంద్రబాబు నాయుడు గారు దగ్గరకు వచ్చి వాళ్ళ బాధలు తెలుసుకోవాలని దగ్గరికి వస్తే బాధలు వాళ్ళ బాధలు వ్యక్తపరచుకుంటారు వ్యతిరేకతగా. ఎలా సార్, ఏంది సార్ మా బాధ, ఎంత దారుణంగా ఉన్నారు, మాకు కని కనీసం వసతి కల్పించండి అని. అది చూడండి, ఒకటి అర్థమవుతుంది, గత సీఎం ఏంది, ప్రస్తుత సీఎం ఏంటి అని. పాపం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ చేసేది ఏంది, వరద అనేది హఠాత్తుగా వచ్చేసింది. ఆల్రెడీ ఆహ్, అక్కడ ఎప్పుడు రాదు, ఎప్పుడు రాదు. కనీసం ఎప్పుడైతే కృష్ణలంక ప్రజలు ఊరిన కృష్ణలంక ప్రజలు ఇబ్బంది పడేవాల్సిందే. కృష్ణలంక ప్రజలు ఇబ్బంది పడలా. ఈసారి సింగ్ నగర్ ప్రజలు ఇబ్బంది పడాల్సి వచ్చిందంటే కేవలం ముందు చూపు, ముందు చూపు, ముందు చూపు అంటారు కదా! ముందు చూపుతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గోడ కట్టారో, గోడ కట్టడం వల్ల ఈరోజు కృష్ణలంక ప్రజలు ప్రశాంతంగా ఉన్నారు. ముందు చూపు లేకపోవడం వల్లే సింగ్ నగర్ ప్రజలు ఈరోజు ఇబ్బంది పడుతున్నారని స్పష్టంగా అర్థమైపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు వరద బాధితులు ఇవరు ఏదైతే కే విజయవాడ ప్రజలు వరద బాధితులు ఉన్నారు కదా, ఈ ఆ బాధితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వరద బాధితుడనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి ఇల్లుందో ఏదైతే కరకట్ట దగ్గర, అది కానీ మునిగిపోయిందనే చెప్పుకోవచ్చు. అదే లైన్లో మంతెన సత్యనారాయణ గారి ఇల్లు కానీ ఖాళీ చేపించి అక్కడ ఎవరైతే ప్రజలు వాళ్ళందరినీ ఖాళీ చేపించి సురక్షిత ప్రాంతానికి తరలించిన విషయం కానీ మనం ఇప్పుడు కానీ చూస్తున్నాం. మొత్తానికి ఈ వరద బాధితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు గాను ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే కృష్ణంక ప్రజలను చూసుకుంటేనేమో సంతోషంగా సంతోషంగా ఉన్నారు. అంటే సంతోషంగా అంటే బాధే కాదంటం లేదు, కానీ మా ప్రాణాలకు ఇబ్బంది లేదు కదా, మా ఇళ్ళకి ఇబ్బంది లేదు కదా అని సంతోషంగా ఉన్నారు. కానీ సింగ్ నగర్ ప్రజలను చూస్తే బాధతో అల్లాడుతున్నారనే చెప్పుకోవచ్చు. మొత్తానికి రాజు ఎక్కడున్నా రాజు అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందు చూపుతో గోడ కట్టాడు, కృష్ణంక ప్రజలను కాపాడారు. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కేకలు కేరింతలో మీరే మా సీఎం, మీరే మా సీఎం అని అరవడం జగన్మోహన్ రెడ్డి గారు తొత్తు అయిపోయింది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం ఫస్ట్ సీఎంగా ఉన్నా కానీ ఆ స్థాయిలో లేకపోవడం కొంచెం విషాదంగా బాధతోటి బాధితుల దగ్గరికి బాధితుల బాధని తెలుసుకుంటున్నారని చెప్పుకోవచ్చు.